చిన్నపాటి మూత్ర పరీక్షలతో క్యాన్సర్ గుట్టు బయటకు రావనుంది. అంటే చిన్నపాటి మూత్ర పరీక్షతోటే వీరనున్న క్యాన్సర్ గుట్టు అనమాట. నానాటికి పెరుగుతున్న క్యాన్సర్ కేసులను ఎదుర్కోవడంలో ప్రపంచ దేశాలకి పెద్ద సవాలుగా మారుతుంటే దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు ఈ అభివృద్ధి ఆవిష్కరించారనమాట, ఈ పరీక్ష అనమాట. దక్షిణ కొరియాలోని institute of material material science KIMS శాస్త్రవేత్తలు స్క్రీనింగ్ అభివృద్ధి చేశారన్నమాట. ఏమిటి పరీక్ష అంటే, శరీరంలో క్యాన్సర్ కణాలు వ్యాప్తి చెందే క్రమంలో అసాధారణ జీవక్రియలు చోటు చేసుకుంటే ఫలితంగా ఆ కణాలు మూత్రంలోకి చిన్న చిన్న మెటబోలైట్లు విడుదల చేస్తాయన్నమాట. ప్రస్తుతం టెక్నాలజీతోటి వీటిని వర్గీకరించడానికి ఖరీదైన భారీ పరికరాలు కావాలి. క్షేత్రస్థాయిలో స్క్రీనింగ్ నిర్వహణకు వీటికి సమకూర్చడం సాధ్యం కాదు. ఈ నేపథ్యంలో దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు surface enhanced Raman scattering sensor అనే పరికరాన్ని అభివృద్ధి చేశారు. దీన్ని సులువుగా వీలుగా పరీక్ష ఇలా తయారు చేశారన్నమాట. నిర్వహణ ఇలా చేస్తారన్నమాట. రామన్ స్పెక్ట్రోమీటరు మూత్ర విశ్లేషణ పట్టి అనమాట ఇది. ఇప్పుడు నిర్వహణ ఎలాగంటే, మూత్ర నమూనాలను పట్టిపై వేయాలన్నమాట. చేతితో ఇమిరి ఇమిరిపోయే రామన్ స్పెక్ట్రోమీటర్ ద్వారా కాంతిని దానిపైకి ప్రసరింపజేస్తారన్నమాట. ఫలితంగా ఫాస్ఫోనిక్ నానో పదార్థాన్ని ఏర్పడడం ద్వారా మూత్రంలోని మెటబోలిటంకు సంబంధించిన ఆప్టికల్ సంకేతాన్ని ఇది ఏకంగా వంద కోట్ల రెట్లు పెంచుతుంది. ఈ స్పెక్ట్రల్ సంకేతాన్ని కృత్రిమ విశ్లేషించడం ద్వారా శాస్త్రవేత్తలు ప్రొటెస్టు క్లోమ క్యాన్సర్ రోగులను హండ్రెడ్ పర్సెంట్ అంటే నైంటీ నైన్ పర్సెంట్తో గుర్తించవచ్చు అనమాట. ప్రయోజనాలు: క్షేత్రస్థాయిలో వినియోగం చాలా తేలిక, రోగులకు వేగంగా స్క్రీనింగ్ చేయవచ్చు. ఒకసారి చికిత్సను పొందిన వారిలో క్యాన్సర్ పునరావృతమైనదా లేదా సులువుగా తెలుసుకోవచ్చు. ఈ పట్టి సున్నితం ఎక్కువ, ధర తక్కువ. ప్రస్తుతం దీని ద్వారా ప్రొటెస్టు క్లోమ క్యాన్సర్ను గుర్తించబోతున్న క్రమంగా ఇతర దానికి కూడా ఎలా ఇతర స్థానాలు కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇతర క్యాన్సర్ను కూడా గుర్తించవచ్చు. ప్రపంచవ్యాప్తంగా మరణాలకు కారణమవుతున్న వ్యాధుల్లో క్యాన్సర్ది రెండో స్థానం అనమాట. దీని ద్వారా ప్రతి సంవత్సరం కోటి మంది చచ్చిపోతున్నారు ఈ బా క్యాన్సర్ వల్ల. క్యాన్సర్లో క్లోమ క్యాన్సర్ది పన్నెండో స్థానం. ఏటా ఏటా దీని ద్వారా ఐదు కోట్ల మంది చచ్చిపోతున్నారు క్లోమ క్యాన్సర్ వల్ల. ఐదు లక్షల మంది చచ్చిపోతున్నారు. అంటే ఈ క్యాన్సర్ని కూడా గుర్తించడానికి పరీక్ష ద్వారా మనం క్యాన్సర్ని త్వరగా గుర్తించి క్లోమ క్యాన్సర్ని, ప్రొటెస్ట్ క్యాన్సర్ని మనం త్వరగా గుర్తించవచ్చు అనమాట. సకాలంలో గుర్తించి సరైన చికిత్స అందిస్తే మొత్తం క్యాన్సర్లో మూడో వంతు చాలా వరకు నయం చేయవచ్చు. కోలుకున్న వారు కూడా సాధారణ జీవితం గడిపించవచ్చు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.